50 రూపాయలు అడగ.
50 మనమన్న సందా వేసుకునే వాళ్ళం కదా.
ఇవ్వకపోతే వేసుకునే వాళ్ళు ఏం చేస్తాం?
చెప్పకుండా రేపించకూడదు అట్ట అనుకునేటప్పుడు.
మనకేం తెలుసు ఆమె అంత గట్టిగా మాట్లాడిద్దని. 50 రూపాయలు కూడా అంటారా అనుకున్నా. నాకు చైతన్య వాళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తే వెంటనే 50 రూపాయలు నా సెల్లకు ఫోన్ పే చేశాడు.
థర్డ్ క్లాస్. వాళ్ళు బాగానే ఉంటారు.
ఆడు మన
కాలేజీ బస్ ఏదో
చక్కగా
కాలేజీ బస్ ఏదో వస్తుంది, సైడ్
అసలు
సైడ్ తీసుకోండి అటు కాలేజీ బస్ వస్తుంది. కాదయ్యా.
ఉండరా స్వామి.
చెప్తావయ్యా తాపు.
దూసుకొస్తున్నారు.
ఫేస్ కాలేజ్ ఎక్కువైపోయినాయి అన్న స్కూళ్ళు, కాలేజీలు.
కాలేజీలు అసలు ఎన్ని అయిపోయినాయి?
కాలేజీలు తెగ కాలేజీలు.
కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది అసలు.
సెంటర్లో ఫ్లెక్సీలు తీశారా?
ఏం చదువుతున్నావు?
ఎవరు తీశారో ఏందని అనుకుంటున్నాను.
ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావా?
ఫ్లెక్సీ అటు పక్క పెట్టి ఇటు పక్క పెట్టేవి.
సెంటర్లో
టెట్కి టెట్ అదేంటది బీఈడి.
డ్రైవర్ 4 గంటలకు వచ్చాడు. మా ఏమో డ్రైవర్ లేరు, ఫోన్ నీకు ఫోన్ చేశాను.
ఏంటది?
నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దేనికైనా
ఆహా, ఎప్పుడు ఉంటున్నారని ఫోన్ చేయలేదు.
4 గంటలకే వచ్చాడు, ఫ్లెక్సీ కట్టమని పంపించాడు. మన ఖాళీ కూర్చోబెట్టారు.
ఎవరా అసలు కూర్చోబెడతారు?
ఏమి ఇచ్చాడంటే total enrollment for the year boys girls ఎంతెంతమంది, బాయ్స్ ఎంతమంది, గర్ల్స్ ఎంతమంది, టోటల్ ఎంతమంది, total fees collected from students for the financial ఈ సంవత్సరానికి మన దగ్గర 800 400 మంది ఉన్నారు కదా, 400 మంది మీద ఎంత వసూలు చేశారు ఫైనాన్షియల్ ఇయర్. దాంట్లో 5% అంటే ఎంత మేనేజ్మెంట్ ఫండ్ కింద వెళ్ళింది, 15% 5% మేనేజ్మెంట్ ఫండ్ కింద.
వస్తుంది అనుష.
ఇదేంది రావట్లేదా?
5% మన శాలరీ.
రాదా మనతో పాటు?
ఇదిగో వస్తుంది.
వస్తుంది మేడం.
అదేంది నాకు దూరం నైట్ డ్రెస్ లాగా అనిపించింది. ఆహా, నైట్ డ్రెస్ లాగా అనిపించింది.
5ంటికి ఫోన్ చేసింది.
ఈ మూడు
అందుకు ఇప్పుడు ఎక్స్క్యూజ్ చేయడం.
ఎక్కువ తెప్పాక సైడ్కి వెళ్ళి పక్క వెళ్ళిపో. ఎక్కువ తెప్పబాక అంటున్నా.
నువ్వే అంతేలే.
ఏదో పిల్ల ముందే.
మరి మీ బావ పోల్చుకోపోగలుగుతాను.
అమ్మ తల్లి.
ఫోన్లో బావా.
నేను అట్లాగే పిలుస్తాను.
ఏం చేద్దాం? బావ అయిన వాళ్ళతో మ్యారేజ్ అవ్వలేదు, ముందే అయిపోయింది.
వెనక డోర్ వచ్చింది.
అవునా?
ఆ, నిజమే మా బావ అంటే నాకు ఇష్టం, కానీ వాళ్ళు ముందే పెళ్ళిళ్ళు అయిపోయి.
ఏంది రాలా?
అవ్వలేదు, లేదు
అసలు ఎక్కువ. అసలు ఏం ఎక్కిందిగా.
బస్ వేసుకుంది.
ఇటుకు పోలేమండి. అది అభ్యాస్ కాలేజ్ బస్సు వస్తుంది అంటే.
ఏంది నాకు?
విబిఎస్.
పెళ్ళికి రాలేవమ్మా అంటే
తిట్టేస్తున్నావు ఏంది నన్ను అంతే.
వచ్చింది కదా.
అంతేనా? అనుష పూలు పెట్టుకుంటావా?
మేడం మిస్ ఫోన్ చేయు, పూట రానని.
కాదు, మామూలుగా.
అమ్మ మేము అందరే అదే ఫోన్ దగ్గర లేదనమ్మా, మేము రాలే అని చెప్పాము. రాలే అమ్మ, మాకు అటు లేవు.